ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
Bandi Sanjay హిందుత్వం కోసమే పనిచేయను అని తనతో అమిత్ షా చెప్పారు అన్నారు కేంద్ర మంత్రి. తాను చివరి శ్వాస వరకు హిందుత్వం కోసమే పనిచేస్తానన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో హిందువుల సత్తా చాటాలని పిలుపునిచ్చారు Bandi Sanjay.
కాంగ్రెస్ పై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు కేంద్ర మంత్రి Bandi Sanjay. ఆరు గ్యారంటీలని హామీ ఇచ్చి ప్రజలను మోసం చేస్తారని విమర్శించారు. తులం బంగారం ఎప్పుడిస్తారని అడిగితే ప్రభుత్వం రేట్లు పెరిగాయని చెప్పడం హాస్యాస్పదమన్నారు Bandi Sanjay.
తులం బంగారం సరే, అప్పుడు ఆరు సందర్భం ఇప్పుడు తులం బంగారం ఆనాడు ప్రకటించినాడు యాభై వేలు, అది ఇలా లక్ష యాభై వేలు అయింది.
ఇవాళ తులం బంగారం ఇస్తున్నారు. ఒక మంత్రి అంటాడు, తులం బంగారం ఇద్దాం అనుకున్నామే, కానీ అప్పుడు యాభై వేలు ఉండే, ఇప్పుడు లక్ష అనేది అందుకే ఇస్తలేరట వాళ్ళు. ఒకప్పుడు ఇచ్చినప్పుడు యాభై వేలట, ఇప్పుడు లక్ష అనేది అందుకే ఇస్తలేరట వాళ్ళు.
కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేదే కేంద్రం ఇచ్చే నిధుల కోసమన్నారు Bandi Sanjay. కాబట్టి ఓట్లు బీజేపీకే వేయాలన్నారు.
ఎలక్షన్స్ వచ్చేసినాయి, ఇక పక్కా వస్తాయి ఎలక్షన్స్. ఆ ఎలక్షన్స్ కూడా దేనికోసం పెడుతున్నారు అంటే, దేనికోసం పెడుతున్నారు? దేనికోసం? కేంద్ర ప్రభుత్వ నిధుల కోసమే. అవి కూడా మన కోసమే, మళ్ళా ఆ పైసలు కూడా మన నిధుల కోసమే. కాబట్టి కేంద్ర ప్రభుత్వ నిధుల కోసమే ఎన్నికలు పెడితే మరి ప్రజలు ఎవరు కొట్టేస్తారు? మన కొట్టేస్తారు కదా, దాని డౌట్ ఏం లేదు కదా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మరి వాళ్ళు మీకు పైసలు తీసుకొస్తారా? తీసుకొస్తారా? ఎక్కడి తీసుకొస్తారు? రాష్ట్ర ప్రభుత్వం పైసలు ఇస్తలేదా? ఇట్లా ముద్ర కొడతారా వాళ్ళు? ఎమ్మెల్యేకు స్వతహాగా నిధులున్నాయా? ఎమ్మెల్యేకు నిధులున్నాయా? ఉన్నాయా? మరి ఎమ్మెల్యేకు నిధులు లేవు. రాష్ట్ర ప్రభుత్వం ఒక్క పైసా గ్రామ పంచాయతీకి ఇస్తలేదు. మరి ఎవరు కొట్టేయాలి? ఎవరు కొట్టేయాలి? బీజేపీ కొట్టేయాలి.
జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ డబ్బులు పెట్టి ఓటర్లను మభ్యపెట్టి గెలిచిందన్నారు Bandi Sanjay. కాంగ్రెస్ పాలనకు జూబ్లీహిల్స్ గెలుపు రెఫరెండం కానే కాదన్నారు. ఆ మాటకొస్తే అది కాంగ్రెస్ గెలుపే కాదన్నారు ఆయన.
ఇలా తెలంగాణ రైజింగ్ ఫెస్టివల్ అంటే ఏ మొక్క పట్టుకొని చేస్తున్నారో నాకైతే ఇప్పటికీ అర్థం కాలే. నేను అంటున్నా ఆ క్యాబినెట్ మంత్రులకు, కాంగ్రెస్ పార్టీకి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సలహా ఇస్తున్నా, మీరు తెలంగాణ రైజింగ్ డే పక్క పెట్టండి, తెలంగాణ డౌన్ఫాల్ ఫెస్టివల్ చేసుకోండి, అది బాగుంటుంది మీకు. ఇంకా మీకు ఇంకా ఉంటే, ఇంకా ఏమన్నా జ్ఞానం ఉంటే, ఇంకా మీకు ఏమైనా ఆలోచన ఉంటే తెలంగాణలో కాంగ్రెస్ కాంగ్రెస్ సింకింగ్ ఫెస్టివల్ పెట్టుకోండి అవసరం వస్తే. ఇంత తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం ఏం చేసిరని ఇలా ప్రజలందరూ తిరుగుబాటు చేస్తున్నారు మీ మీద, ప్రజలందరూ నారాజైన మీ మీద, ప్రజలు నిరాశ నిస్పృహలతో ఉన్నారు. ఇవాళ ఏం మొక్క పెట్టుకొని మీరు చేస్తున్నారు? ఇవాళ ఏం సంక్షేమ పథకాలు అమలు చేశారు?
కరీంనగర్లో ఉన్న తనకు అమిత్ షా రాష్ట్ర పగ్గాలు అప్పగించి హిందువుల కోసం పోరాడాలి అని సూచించారన్నారు Bandi Sanjay.
ఇవాళ దేశం గురించి పక్కన పెట్టండి సార్, నా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు పన్నెండు శాతం ఉన్న ముస్లిం ఓట్ల కోసం, ఇలా క్రై ముస్లిం మైనార్టీల ఓట్ల కోసం తాపత్రయపడుతున్నారు సార్. తెలంగాణ రాష్ట్రంలో ఎనభై శాతం మంది హిందువులు ఉన్నారు సార్. ఈ ఎనభై శాతంలో కనీసం నలభై శాతం హిందువులు ఓటు బ్యాంక్ మార్చే అవకాశం నాకు ఉంది సార్, నాకు అలా ఫ్రీడమ్ ఇచ్చేయండి సార్ చెప్పి ఇవాళ ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం ఈ తెలంగాణ రాష్ట్రంలో పాదయాత్ర నూట యాభై రోజుల పాటు పదహారు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఇలా హిందూ సమాజాన్ని జాగృతం చేసి హిందూ లోపల చైతన్యం రగిలించి హిందువులను ఓటు బ్యాంక్ మార్చిన కాబట్టే ఇలా భాగ్యనగర్లో నాలుగు సీట్లు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్లు ఇలా నలభై మంది గెలిచిరంటే భాగ్యనగర్లో హిందువులందరూ ఓట్ బ్యాంక్ మారింది కాబట్టి గెలిచిరన్న.
తాను తుది శ్వాస వరకు హిందుత్వం కోసమే పనిచేస్తా అన్నారు Bandi Sanjay.
Bandi Sanjay మతతత్వాన్ని రెచ్చగొడుతున్నాడు, Bandi Sanjay ఇండియా పాకిస్తాన్ అంటున్నాడు, Bandi Sanjay హిందుత్వమే మాట్లాడుతున్నాడు. కానీ అభివృద్ధి మాట్లాడినా, హిందుత్వం మాట్లాడినా, భారతీయ జనతా పార్టీ సిద్ధాంతానికి అనుగుణంగా పోయేటువంటి కార్యకర్తలు నేను. భారతీయ జనతా పార్టీ జెండా కోసం పనిచేసే కార్యకర్తల మనం. కాషాయపు జెండాను ఈ తెలంగాణ గడ్డ మీద ఎగిరేసే వరకు కష్టపడి పనిచేసే కార్యకర్తలం మనం. కసితోని పనిచేసే కార్యకర్తలం, సంకల్పం తీసుకొని పట్టుదలతో పనిచేసే కార్యకర్తలం. అందుకే ఈ కరీంనగర్లో రెండు లక్షల ఇరవై ఐదు వేల మెజార్టీతోని ఈ హిందూ సమాజం నన్ను గెలిపించింది కాబట్టి మీరందరూ గడప గడపకు తిరిగి హిందుత్వం యొక్క దమ్మేందో చూపెట్టారు కాబట్టి ఇవాళ Bandi Sanjay హిందూ ధర్మం కోసం పనిచేస్తాడు. ఇవాళ.
కరీంనగర్లో జరిగిన బూత్ స్థాయి కార్యకర్తల సమావేశంలో బండి సంజయ్పై పాట రిలీజ్ చేశారు కార్యకర్తలు.